నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 17th September 2025. ఈరోజు వీడియో చేస్తున్నా. ప్రపంచవ్యాప్తంగా భారతీయుడు కులాలకు మతాలకు అతీతంగా ఎక్కడున్నా గర్వంగా చెప్పుకునే రోజులు నడుస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్ మన దేశంలో. ఒక మంచి రోజు, ఒక మంచి వీడియో. భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. ఎందరో భగవంతుడు ప్రత్యక్షమై నీకేం కావాలి అని కోరుకుంటే నా హౌస్ కూడా మా దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి ఇవ్వమని ధైర్యంగా చెప్పే యువత ఉన్న దేశం మనది. ఇందాక ఒక వీడియో చూసిన, ఒక అన్న ఒక ప్రెస్ రిపోర్టర్ క్వశ్చన్ అడుగుతుండు ప్రత్యక్షంగా, అంటే ఆయన భారతీయ జనతా పార్టీల ఒక కార్యకర్త. బాయ్, ఏక్ మినిట్, సౌండ్ కమ్ కర్. నీకు దేవుడు ప్రత్యక్షమై ఏమన్నా అడిగితే, ఏమన్నా నీకేం కావాలి అని కోరుకుంటే, ఆ తమ్ముని వయసు నాకు తెలిసి ఒక 30 ఉంటాయి అనుకుంటా. నాకు ఒక ఇంకో 30-40 ఏళ్ళ వయసు ఉంటే హౌస్ గిట్ట నాకు భగవంతుడు ఇస్తే నా హౌస్ని నేను నరేంద్ర మోడీ గారికి అంకితం చేస్తాను అన్నాడు. నా కళ్ళల్లో నీళ్ళు వచ్చి నిజంగా చెప్తున్నా. అభిమానించడం అంటే నాటే జోకు. అభిమానం వేరు, దేశభక్తి వేరు. ఆ దేశాన్ని ప్రేమించే వ్యక్తి, దేశ ప్రజల శ్రేయస్సు కోరే వ్యక్తి ప్రధానమంత్రి పొజిషన్లో ఉండుడు నిజంగా మనందరం ఎంతో, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రపంచ దేశాలల్లో క్రైసిస్ నడుస్తుంది. ప్రతి జాగల అంటే యుద్ధ వాతావరణం మేల్కొంది. ఎప్పుడు ఏ దేశం మీద ఎవరు అటాక్ చేస్తారో తెలియని పరిస్థితి ఉంది. ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా మన భారతీయులందరూ ఐకమత్యంగా ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం రాజు, పాలించే రాజు కరెక్ట్ పర్సన్ మనకు దొరికిండని అర్థం. ఇంకొక 15-20 ఏళ్ళు ఈయననే ఇట్లనే మంచిగా మనందరినీ పాలించుకుంటా, మంచిగా బర్త్డే పుట్టినరోజులు జరుపుకుంటా, ఆ భగవంతుని ఆయుస్సు, ఆ ఆశీస్సులు ఆయనకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ వీడియో చూడంగానే దేశ ప్రధాని అంటే ప్రతి ఒక్కరికి లోపల, గుండె లోపల ఎంతో చెప్పలేనంత ప్రేమ ఉంటుంది. చాలామంది అనుకోవచ్చు, ఈ మన ఊరుగాడు మన కథ కాదు, ఎక్కడనో గుజరాత్లో పుట్టిన క్యాండిడేట్ ఢిల్లీలో రాజ్యం ఏలుతుండు, అయినా ఏదో మారుమూల ప్రాంతాలలో కూడా ఇంత ప్రేమించే అభిమానులు ఉన్నారంటే నిజంగా ఉంటారు. నాకేం అవసరం లేదు, నా దేశ శ్రేయస్సే ముఖ్యమనే రాజకీయ నాయకులు ఇంకా ఉన్నారు. మీరు గత ప్రధానుల ఆస్తులు, మన ప్రధాని ఆస్తి కంపేర్ చేసుకోరు. ఒక్కసారి ప్రధానమంత్రి అయిన వ్యక్తి కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక ఐలాండ్కు మన దేశంలో ఉన్న సినీ తారలను తీసుకుపోయి ఆడ జల్సాలు చేసిన వ్యక్తి ఉన్నాడు. వందల కోట్లు మన దేశ సొమ్ము ఖరాబ్ చేసి ఐలాండ్ చుట్టూ మన నేవీని, మన మిలిటరీని పెట్టి వాళ్ళతోటి వాటర్ బాటిల్, అక్కడ నీళ్ళు కూడా దొరికాయి, వాటర్ బాటిల్, సమోసాలు మోపించిన వ్యక్తి కూడా ఉన్నాడు మన దేశంలో. ప్రజాసొమ్ము అట్లా దుర్వినియోగం చేసింది. లేకపోతే స్వతంత్రం వచ్చినాక మన భారతదేశం ఎక్కడికో పోవాలి. అట్లాంటి మేధావులు ఉండే, ఎంతోమంది మేధావులను అప్పటి పాలకులు తొక్కి పారేసారు. ప్రధానమంత్రిగా గెలిచిన వ్యక్తిని రిజెక్ట్ చేసి డమ్మీ క్యాండిడేట్ను ప్రధానమంత్రి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకోసమే మన అందరం ఐకమత్యంగా ఉండి ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో మనకు కరెక్ట్ లీడర్ దొరికిండు. ఆయనే ఆయుష్ ఆరోగ్యం మంచిగా ఉండాలని ప్రతి ఒక్కరు భగవంతుని ప్రార్థించుర్రి. వేరే పార్టీలలోకి ఈ వీడియో చూస్తే మండుతుంది కావచ్చు, మండితే మండిపించుకోర్రి, తప్పులేదు, కానీ వాస్తవాలను గ్రహించుర్రి. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.